స్వామి మాల వేసుకొని కొందరు స్వాములైతే పొగ తాగడము, గుట్కాలు తినడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ఎంతవరకు సమంజసము? విషయం తెలుసుకునే ముందు స్వామివారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దీక్ష అంటే నలభై ఒక్క రోజులు ఎంతో నియమ నిష్టలతో చేసేటువంటి దీక్ష. మాల వేసుకున్నటువంటి స్వాములు వారికి ఉన్నటువంటి వ్యసనాలను వదులుకొని బ్రహ్మచర్యం పాటిస్తూ ఉదయం సాయంత్రం చల్లనీటితో స్నానం చేసి స్వామికి పూజ చేసుకొని పాదరక్షలు కూడా లేకుండా ప్రతి ఒక్కరిని స్వామి మాత అని పిలుస్తూ నిరంతరము స్వామిని తలుచుకుంటూ వారి వారి కుటుంబం పట్ల, ఉద్యోగం పట్ల, వ్యాపారాల పట్ల ధర్మబద్ధంగా నిర్వర్తిస్తూ మండల కాలం దీక్ష పూర్తి చేస్తారు. అయ్యప్ప స్వామి దీక్ష అంటే ఇందులో ఆరోగ్యం కూడా దాగి ఉంది. అలాగే మనము ఈ జన్మలోనూ పోయిన జన్మలోనూ చేసినటువంటి కర్మఫలాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. చల్లని నీరు కానీ చల్లని గాలి కానీ తగిలితే ఎందరికో జలుబులు చేసి ఆస్తమా అంటూ హాస్పిటల్కు వెళ్తూ ఉంటారు. కానీ కార్తీక మాసం మొదలయ్యి ధనుర్మాసంలో సంక్రాంతి వరకు, చివరిగా శబరిమలై పడి పూజ వరకు మాల వేసుకొని స్వాములు మండల కాలం అయిన తర్వాత ఇరుముడి తీసుకొని శబరిమలైకి వెళ్ళి వస్తూ ఉంటారు. అయినా వీరిలో ఎవరికీ కూడా జలుబు చేయదు, జ్వరం కూడా రాదు. అది ఏ అయ్యప్ప స్వామి మహిమ. ఎంతో మహిమ, ఎంతో పవిత్రమైనటువంటి మాల వేసుకొని కొందరు స్వాములు పొగ తాగడం, గుట్కాలు తినడం లాంటివి చేస్తూ ఉంటారు. వీరిని చూసి మొదటిసారి మాల వేసుకున్న స్వాములైతే, అదేంటి గురుస్వామి వారు మాకు ఇలాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలి అని అన్నారు కదా, ఈ స్వాములైతే ఈ వ్యసనాలను వదిలిపెట్టలేదు, ఇలాగే నేను కూడా చేస్తే అని అనుకున్నారంటే ఇంకా అంతే. ఇలాంటి పొరపాట్లు మరొక స్వామిని చూసి ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే కొంతమంది స్వాములు ఇలాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు. మరికొందరు స్వాములైతే మొక్కుబడి కోసం వేసుకుంటారు. కాబట్టి స్వామిని చూసి నియమనిష్టలతో ఉన్నటువంటి స్వామి పొగ తాగడం వల్ల ఏమవుతుందో రియల్గా జరిగినటువంటి స్టోరీ నేను చెప్తాను. ఈ విషయం రెండు వేల తొమ్మిదిలో జరిగినది. రెండు వేల తొమ్మిదిలో మా వారు జ్యోతి దర్శనం కోసం శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ బస్సులో ఉన్నటువంటి వారు మా వారి ఫ్రెండ్స్ కొంతమంది కలిసి పెద్దపాదం వెళ్ళారు. మా వారిని కూడా మీరు కన్యాస్వామే కదా రండి అని పిలిస్తే, లేదు, శక్తికి మించిన భక్తి వద్దు, నేను పంబా నది నుంచి వస్తాను, పెద్దపాదం రాలేను అని చెప్పగా మిగిలిన స్వాములు వెళ్ళే వారందరూ పెద్దపాదం వెళ్ళారట. అప్పుడు ఆ గ్రూప్లో ఉన్నటువంటి ఒక స్వామికి నెంబర్ వన్ వస్తుండగా మిగతా స్వాములను మీరు వెళ్తూ ఉండండి, నేను వచ్చి కలుసుకుంటాను అని చెప్పారు. సరే అని వాళ్ళు వెళ్తూ ఉండగా ఈ స్వామి మిస్ అయిపోయాడు. ఎందుక ఎందుకంటే స్వాములందరూ నల్లని వస్త్రాలే ధరించి ఉంటారు. అందరి తలలపైన ఇరుముళ్ళు ఉంటాయి కదా. ముందుకు వెళ్ళేవారే కానీ వెనక్కి వచ్చేవారు ఉండరు. కాబట్టి ఈ స్వామి ముందు వెళ్ళే వారిని కలుసుకొని చూస్తూ ఉంటే ఈ స్వామి వారితో వచ్చిన ప్రయాణికులు ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు ఆ స్వామికి చాలా టెన్షన్ వేసింది, ఎలా అని. ఎందుకంటే ఆ స్వామి కూడా మొదటిసారి మాల వేసుకున్నాడు. శబరిమలై కూడా ఆ స్వామికి ఫస్ట్ టైం చూడడం కాబట్టి ఆ స్వామిలో టెన్షన్ ఎక్కువయ్యింది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి మరికొందరి స్వాములు పొగ తాగడం చూశాడు. అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే పొగ తాగకూడదు అంటారు కదా, కానీ వీరందరూ తాగుతున్నారు అని నేను కూడా తాగొచ్చు అని ఆ స్వామి తాగాడు. కానీ ఆ స్వామి ఉద్దేశం తాగాలని కాదు, ఆ టెన్షన్లో తాగాడు. ఏదో కొంచెం తెలుగు వచ్చిన స్వాములు కలిసి కాస్త వారితో పాటు ప్రయాణం కొనసాగించాడు. అప్పుడు దారి మధ్యలో ఆ స్వామి మెడమ కాలుకు రాయి కోసుకొని రక్తం చిమ్ముతూ నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆ స్వామికి విషయం అర్థమయ్యింది. నేను చేసినది తప్పు కాబట్టి అయ్యప్ప స్వామి నన్ను క్షమించు తండ్రి, నీ సన్నిధానానికి వచ్చి నిన్ను దర్శించుకొని ఈ ఇరుముడి నీకు అప్పచెప్పేటట్టు చూడు తండ్రి అని స్వామివారిని ప్రార్థించగా ఎలాగో అలాగా శబరిమలైకి వచ్చాడు. కానీ.